श्रीगुरुभ्यो नमः हरिः ॐ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ वन्दे पूमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे कन्नकभूषणं मृगधरम् न्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्ष्नयनं वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं च पुस्तकमुचितं भूनियुलम्बन्धु

ఎందుకు పనికి రాని వాళ్ళు బాగా గొప్పవాళ్ళు సత్యం పలికేటువంటి వాళ్ళ మాట ఎక్కడ పనికి రావట్లేదు వదరు మూతలో తిట్టేవాళ్ళు దుర్మార్గులు తగాదాలు పెట్టుకునేవాళ్ళు కొట్టేవాళ్ళు మరి అందరిని బెదిరించే ఆస్తులు రాకుండేవాళ్ళు ప్రతి ఆస్తులు కబ్జాలు చేసేవాళ్ళు మరి చాలా గొప్పవాళ్ళుగా పూజింపబడుతున్నాము మరి సత్యవంతులు మరి ఇక్కడ ఉన్నాయో వదనుభూతులు దేశాన్ని పలి పాలిస్తున్నారు స్వార్థ పనులు అంటారు ఈ స్వార్థ పనులకు ఎట్లా ఉంటుందంటే వాళ్ళ కొన్ని వందల వేల వేదపోట్లు సంపాదించారు ఈ వందల కోట్లు వేరపూటలు ఏం చేయాలి ఈ వందల కోట్లలో వేల కోట్లలో ఆలోచిస్తే ఒక షర్ట్ ఉందండి రెండుకులు చొక్కా అది లక్ష రూపాయలు చొక్కా ఐదు లక్షల రూపాయలు ప్యాంటు పెట్టుకుంటే వాచ్ వచ్చాడు కోటి రూపాయలు అసలు ఇది ఏమిటి దేనికి ఎందుకు ఖర్చు పెడుతున్నాం అదే సవయంగా సంపాదించిన డబ్బులు అయితే ఇట్లా పెట్టుకుందాం వాచ్ గడియాలు ఉందండి మరి రెండు వందలు మూడు వందలు పెడితే కరెక్ట్ వాచ్ వస్తుంది అదైనా టైం చూపించేది ఇదైనా టైం చూపించేది మరి గొప్పగా ఉండటం కోసం ఇట్లాంటివి చేయటం ఎక్కువ మరి ఇట్లాంటి వాటి వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటది ఒకళ్ళకంటే ఒకళ్ళు ఎక్కువ ధైర్యం చేయాలి ఒకప్పుడు మరి జయలలిత కొడుకు పెళ్ళకి బంగారుపు శుభరేఖ పెంచింది బంగారు శుభ శుభరేఖ ఆ ఒక్క కొన్ని లక్షలు అయింది మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనేది ఆలోచన కావాలి కొంతమంది ఉన్నారు తిరుపతిలో ఏం చెబుతున్నారు హుండీలో డబ్బులు వేద్దాయా అని చెబుతున్నారు ఎందుకంటే హుండీలో డబ్బులు వేయద్దంటే దేవుడికి ఏమన్నా ఉపయోగపడుతుందంటే ఏమి ఉపయోగపడతా దేవుడికి మరి లడ్డు లడ్డు కూడా కొంతమంది దాతలు ఉన్నారు అన్నదానానికి దాతలు ఉన్నారు కోళ్ళకి దాతలు ఉన్నారు అన్నిటికీ దాతలు ఉన్నారు ఇవి వచ్చే డబ్బులు ఎవరికి మరి అటువంటి దానికి కొన్ని కోట్లు ఇస్తున్నారు ఒక్కొక్కళ్ళు ఐదు కోట్లు ఇస్తున్నారు పేరు చెప్పద్దు అంటున్నారు ఇవి ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి ఆలోచన లేదు పుణ్యం వచ్చేవి కొన్ని ఉన్నాయి పాపం వచ్చేవి కొన్ని ఉన్నాయి దానాలు ఒకటి నోటు మీద నుంచి నా దగ్గర తొంభై రూపాయలు ఉన్నాయండి ఒక్క పది రూపాయలు ఇవ్వండి నేను హోటల్లో బంద్ చేస్తాను అంటాడు ప్రతివారిని అది అడుగుతాడు కానీ ఇల్లుగా పాపం పది రూపాయలు తక్కువ అయిందామని మన ఇస్తాం ఇట్లా ప్రతివారిని పది రూపాయలు పది రూపాయలు అడుగుతాడు ఫోన్ చేసుకుంటాడు ఇంటికి వెళ్తాడు ఈ లోపల బ్రాంతి షాపు పోతాడు ఫుల్గా తాగుతాడు ఇంటికి వెళ్తాడు పేదాన్ని పెదాన్ని చావు కొడతాడు పోడు కూడా పెడిపోతాడు ఏమో అట్లాంటి వాడు చేస్తే దానం అట్ట మరి ఉండకూడని చోట దానం చేస్తే దేవాలయాలు దానం చేస్తే ఇష్టపోతుంది పోనీ తల్లిదండ్రులు కానీ అన్నం పెడుతున్నారా పెట్టలేదు తల్లిదండ్రులు ఇంట్లో ఉండటానికి భార్యాభర్తలు ఇష్టపడటం లేదు తల్లిదండ్రులు ఏమో పదార్లు చేస్తున్నారు కొంతమంది ఏం చేస్తున్నారు పెళ్ళాలి పెళ్లి చేస్తున్న తర్వాత భార్యతో పాటు కొన్నాళ్ళు కలిసి ఉన్న తర్వాత ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత ఆమె శక్తి ఉడిగిపోతుంది ఎందుకంటే ఒక సంతానం కలిగేటప్పటికే వారి వయసులో ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది ఆమె వర్చస్సు తగ్గుతుంది కాలం తగ్గుతుంది ఏ ఇవి బాగా ఇంకో దానితో పోతాడు ఈ పిల్లని వదిలిపెడతాడు ఈ పిల్లలను వదిలిపెడతాడు వాడు పోతాడు ఇంకో దాంతో తిరుగుతాడు చిరులో దాన్ని పెళ్లి చేసుకుంటాడు ఇక పెళ్ళ మొహం చుడ్డు పిల్లల మొహంజుడ్డు తల్లిదండ్రుల మొహం చూడు చివరికి ఈ పిల్ల తల్లిదండ్రులు ఏం చేస్తారు చూస్తారు చూస్తారు వీడి పిల్లల్ని వీటి తల్లిదండ్రులకు గొప్ప చెప్పేసి ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వేరే పెళ్లి చేస్తారు ఈ ముసలాళ్ళు కొన్నాడు చూస్తారు వీళ్ళు పోతారు వయసుడి వీళ్ళు పోతారు ఈ పిల్లలు అనాథలు అనాథ తెరణారాయణ వెళ్ళిపోతారు కొంతమంది మొదట వాళ్ళు ఆ నాదృ నాడు మరి ఈ పనులు ఎందుకు చేస్తున్నారు తర్వాత చేసుకున్న భార్య మధ్యలో వదిలేసావు కొత్త దాంతో పోయినావు నీ సంపాదన చూస్తుంది నీ సంపాదన కోసం వచ్చింది అది ఎందుకంటే నీ దగ్గర డబ్బులు మొత్తం ఉంచుకుంటుంది ఇక నీ దగ్గర ఏమీ లేదన్నప్పుడు నేను వదిలేసి ఇంకోటితో వెళ్ళిపోతుంది ఇటు వెళ్ళడం బాయ అటు వంచుకున్నది బాయ్య కన్న తల్లిదండ్రులు లేకుండా పోయే మరి కన్న పిల్లలు సంబంధం లేకుండా పోయే చివరికి వాటి జీవితం వృధా పోతుంది మానవుడి జీవితానికి ఏది కావాలి అనేది మరి ఇది అంతా కూడా ఎవరు చాలా తక్కువ వంద సంవత్సరాలు మన మనిషి ఆయుష్లో సరిగ్గా బాగా ఆరోగ్యంగా ఉండే ఎవరు ఓ పదిహేడు పదిహేను ఏళ్ళు ఈ పదిహేను ఏళ్ళ లోపల చేయాలని పనులన్నీ చేసి జీవితాలు నాశనం చేసుకొని వాళ్ళు భద్ర పడి అందరినీ భదాను పెట్టి ఇవాళ మన వివాహ వ్యవస్థ ఇక వద్దు నాకు పెళ్లి వద్దు అనేటువంటి ఆడపిల్లలు నాకు పెళ్లి వద్దు అనేటువంటి పిల్లలు తయారట్టినారు దీనివల్ల మన భారతదేశం పూర్తిగా పాడైపోయే పరిస్థితి వచ్చింది దీనివల్ల విపరీతమైన పాపం వచ్చింది తల్లిదండ్రులని కానీ భార్యని హింసిస్తే ఆ పాపం దేశాన్ని పుట్టుతుంది కాబట్టి దీనివల్ల అందరం నష్టపడుతున్నాను జాగ్రత్త పడాల్సిన అవసరం చాలా ఉంది స్వస్తి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల తులారాశి ఫలితాలు చెప్పుకుందాం ఈ తులారాశికి శని రవి గురువు కేతువు నాలుగు గ్రహాలు బాగున్నాయి ఈ నాలుగు గ్రహాల వల్ల వచ్చే ప్రయోజనం మోటార్ ఫీల్డ్ వాళ్ళకి బాగుంది ఇనుముకి సంబంధించిన పనులు చేసేవాళ్ళకు బాగుంది మరి రవి బాగున్నాడు మీరు దాంట్లో మంచి ఖ్యాతి వీళ్ళు బాగా వర్క్ వాళ్ళు వీళ్ళు చేస్తే ఎదురులేదు అనేటువంటి విద్యలో కానీ ఏదైనా వ్యాపారంలో కానీ దేంట్లోనైనా సరే మంచి సాధించగలుగుతారు స్థానంలో గురువు ఉన్నది ఉన్నాడు విద్య బాగుంటుంది ఉద్యోగం బాగుంటుంది విదేశాలకు వెళ్ళాలంటే వెళ్ళగలుగుతారు మీ ఉద్యోగంలో మంచి ప్రమోషన్లు పొందుతారు అయితే వ్యాపారస్తులకు పూర్తిగా బాగాలేదు వివాహం విషయంలో చాలా జాగ్రత్త పడ్డారు భృగు షట్క దోషం ఉంది ఈ భృగు షట్క దోషం వల్ల వివాహమైన భార్యాభర్తలకు కూడా విడిపోయే పరిస్థితి వస్తుంది ఎక్కడ తొందరపడబాకండి ఏమాత్రం తొందరపడ్డా మీరు జీవితంలో మళ్ళీ భార్యాభర్తలు కలవటం అనేది మాత్రం పూర్తిగా జరగని పరిస్థితి కనబడుతుంది కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఏదైనా వస్తే నేను చెప్పింది బాగా గుర్తుపెట్టుకొని తొందరపడితే మాత్రం జీవితాలు పనికి రాకుండా పోతాయి ఒకళ్ళు గొడవ పెట్టుకుండేటప్పుడు రెండో వాళ్ళు తగ్గాలి ఎట్లా ఉంటుందంటే ఇద్దరు భార్యాభర్త ఇద్దరు ఈ ఎవరు తొందరపడ్డా ఇబ్బందే ఇద్దరు తొందరపడ్డారనుకోండి రెండో చేతులు అట్ట తగిలితే దెబ్బ శబ్దం వస్తుంది ఒక చెయ్యి ఊపితే శబ్దం వస్తుందా రాదు ఒకళ్ళు ఎంత గొడవ చేసినా రెండో వాళ్ళు సర్దుకుంటే జీవితం బాగా సాగుతుంది అందువల్ల ఏంటంటే ఒక బండి ఒక బండికి రెండు చక్రాలు ఉన్నాయి ఒక చక్రం చేయకపోతే బండి ఆగిపోతుంది అందువల్ల గొడవలు రాకుండా ఉంటాయి కాబట్టి రెండు చక్రాలు బాగున్నాయి కదా అని తొందరపడి స్పీడ్ పెరిగితే యాక్సిడెంట్ అవుతుంది అందువల్ల భార్యాభర్తల విషయంలో తులారాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది వివాహం తొందరపడి వివాహాలు చేసుకోవడం చాలా కష్టం జాతక రీత్యా చూసుకొని పెద్దవాళ్ళు చూసిన జాతకం రీత్యా చేసుకోండి మీరు సొంత ప్రేమ వివాహాలు చేసుకుంటే దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది విడబడిపోతూ ఉన్నారు ప్రేమించుకునేటప్పుడైనా సరే మీరు మీ జాతకాలు కలిసినాయా లేవా అనేది చూచిన తర్వాత నిర్ణయం చేసుకోవటం మంచిది మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటామని ఎంతోమంది విడవడిపోతున్నారు కాబట్టి ఈ రాశివాళ్ళు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి స్వస్తి